Andhra Pradesh రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ ఛైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు పదవి ఇచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. దివ్యాంగులకు ఏ సమస్య వచ్చినా నిరంతరం అండగా ఉంటానని చెప్పారు. ఏ సమాచారం కావాలన్నా గ్రంథాలయంలో ఉంటుందన్న ఆయన గత ఐదేళ్ల గత ఐదేళ్లలోని గ్రంథాలయంలో అనేక అక్రమాలు జరిగాయని తెలిపారు. గతంలోని పనిచేసిన దానికంటే మరింత ఉత్సాహంగా పనిచేస్తానని వెల్లడించారు.
జనార్దన్ బాబు గారు, శివ గారు, రఫీ గారు, ఇంకా అనేక మంది వారు ఈ రోజున ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు నా కష్టాన్ని గుర్తించి, నా కష్టం అంటే కార్యకర్తల కష్టం, కార్యకర్తల ఒక కార్యకర్తగా ఎనభై రెండు నుంచి పార్టీకి ఒక సైనికునిగా పనిచేయాలని చెప్పేసి నేను అనుకున్నాను. అదేవిధంగా పనిచేస్తున్నటువంటి నన్ను ఈ రోజున గతంలో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు దివ్యాంగుల చైర్మన్గా అవకాశం కల్పించారు. ఆ అవకాశాన్ని పూర్తిగా నేను దివ్యాంగుల సంక్షేమం కోసం నేను అనేక అనేక కార్యక్రమాలని యాక్షన్ ప్లాన్లు పెట్టి వారికి ఏ అయితే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను గుర్తించి చేసినందుకు దివ్యాంగులందరూ కూడా మరలా నేనే దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్గా కావాలని చెప్పేసి నేడు కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి వాళ్ళు బాధపడుతుంటే నేను చెప్పాను. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఉన్నతమైన ఆలోచనతోటి నాకు సరస్వతీదేవికి కూడా సేవ చేయడానికి ఒక మంచి అవకాశం, ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, నిరుద్యోగ యువకులు యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరికైనా సరే ఒక సమాచారం కావాలంటే గ్రంథాలయంలో ఉంటుంది ఎప్పటి సమాచారమైనా సరే. పంతొమ్మిది వందల స్వాత నలభై ఏడుకు ముందు కూడా సమాచారం కావాలంటే అది గ్రంథాలయంలో జరుగుతుంది. అటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా పవన్ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద ఏదైతే నమ్మకంతో నేను ఈ పదవి అడ అడగనప్పటికి కూడా నా మీద ఉన్నటువంటి నమ్మకంతో నాకు ఇచ్చిన అవకాశాన్ని తప్పనిసరిగా పూర్తి పూర్తిగా అవగాహన చేసుకొని ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది, విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా రైతులకు ఉపయోగపడాలి అనే విధంగా నేను తెలుసుకొని ఈ యొక్క రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తుని గతంలో కన్నా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఈ ఈ గ్రంథాలయానికి సంబంధించినటువంటి ఫండ్స్ను కూడా పక్కదారి పెట్టించినటువంటి సంస్థ కాబట్టి నేను దాన్ని కూడా గాడిలో పెట్టి తప్పనిసరిగా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి జీతాలు ఇవ్వడానికి కూడా లేకుండా చే- ఆ, చేశారని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు నా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా సక్రమంగా పెట్టి ముఖ్యమంత్రి గారి సహాయం.